ప్రియమైన సోదర సోదరులారా, ఇప్పటికి రెండు ఖండాల గురించి చూసాం. ఇప్పుడు మూడవ ఖండము ఏషియా ఖండం. ఏషియా ఖండం అంటే చైనా కానీ, రష్యా కానీ, జపాన్ కానీ, భారతదేశం కానీ, ఇటువైపు ఇజ్రాయెల్ దేశం కానీ, గల్ఫ్ కంట్రీస్, ఇవన్నీ కూడా దీని కిందకే వస్తాయి. అయితే ఈ దేశాల్లో ఎందుకు ఎక్కువ భక్తి పరులు ఉంటారు? అది హిందూ మతమైనా, బౌద్ధ మతమైనా, యూదా మతమైనా, క్రైస్తవ మతమైనా ఎందుకు ఎక్కువ ఉంటారంటే, ఆది కాండం తొమ్మిదో అధ్యాయంలో నోవహు కుమారుడైనటువంటి యొక్క షేము కుమారుడు చెప్తాడు. ఏమని చెప్పాడంటే, షేము దేవుడు స్తుతించబడును గాక అంటాడు. అందుకని నేటి వరకు కూడా ఆ ఆ యొక్క ఇస్రాయేల్ దేశంలో యెరూషలేం అనేటటువంటి దేవాలయం అనేది, ఆ దేవాలయం దగ్గరికి అందరు వెళ్ళి ఆరాధన చేస్తూ ఉంటున్నారు. అది మీరు చూసేటటువంటి పాఠం అది. కాబట్టి ఇదంతా కూడా ఏషియా ఖండానికి సంబంధించినటువంటి విషయము. ఈ ఏషియాలో నుంచి కొంతమంది భారతదేశానికి వచ్చారు. మొదట ఆఫ్రికా నుండి వచ్చారు, తర్వాత ఏషియా నుంచి వచ్చారు. అందుకని భారతదేశంలో రెండు రకాలుగా ఉంటారు. తెల్లవారు కనపడతారు, నల్లవారిగా కనపడతారు. ఇది ఒక రహస్యము, తెలుసుకోనండి.